పేతురు గారు కూడా అన్నారు మత్తయి సువార్త పదహారు అధ్యాయంలో. ఏమన్నారు? మత్తయి సువార్త పదహారు అధ్యాయం ఇరవై రెండవ వచనం. పేతురు ఆయన చేపట్టుకొని, ప్రభువా అది నీకు దూరమగుగాక, అది నీకెన్నడూనూ కలుగదని ఆయనను గద్దింపసాగెను. పేతురు ఉద్దేశం ఏంటి? కొంతమంది అంటారు, ఏదన్నా చిన్న రోగం వస్తే, బలహీనత వస్తే, అమ్మో నేను చచ్చిపోతున్నానంటే మిగిలిన వాళ్ళు ఏమంటారు? చచ్చిపోతున్నాననే మాట నోటంట కదా. అవును, వస్తే ఏమవుతుంది? నిజంగా జరిగిపోతుంది. ఆ మాట రానికూడదు, అనకూడదు అంటారు కదా. ప్రభును కూడా అట్లనే అంటున్నాడు. ప్రభువా మళ్ళీ ఇంకొకసారి ఆ మాట అనుకో, నీకెందుకు వస్తుంది మరణం? నువ్వెందుకు చచ్చిపోతావు? నీ మహాత్యాలు ఇంత అంత, నువ్వు చేసిన ఘనకార్యాలు ఇంత అంత, మనిషిని ఇట్లా ఒక్కసారిగా నువ్వు తీసుకెళ్ళిపోగలవు, నువ్వు మరణించవలసిన పనేంటి? నీకు అది సంభవించదు. అంటే ఇక్కడ ప్రభు యొక్క ఉద్దేశం బాహాటముగా బయలుపరచబడినప్పుడు, ప్రభు యొక్క ఉద్దేశం స్పష్టంగా తెలియజేయబడినప్పుడు, ప్రభు యొక్క పరిచర్య అంత స్పష్టంగా తెలియజేయబడినప్పుడు, ఇప్పుడు పేతురు లాంటి వాళ్ళు అనేక మంది అనేక కోణాల్లో ఆ సిలువను గురించి మాట్లాడినప్పుడు అది అర్థమేముంటుంది చెప్పండి? ఇక్కడ పేతురు ఏమన్నాడు? నీకు అది సంభవించకూడదు, అది సంభవించద్దు. ఆవిడ ప్రభు పేతురుని గద్దించాడు. ఎందుకని? నేను వచ్చిందే దాని కొరకు, అది నాకు సంభవించకూడదు అని అంటే ఎట్లా? కాబట్టి గద్దించాడు. మరి కొంతమంది ఏమనుకుంటారంటే, ఆయన దేవుడే అయితే సిలువను దిగి రావచ్చు కదా, ఆయన వచ్చింది ఎందుకొరకు? ఆయన వచ్చినటువంటి ఉద్దేశం దేని కొరకు? సిలువలో మరణించడానికే. ఇప్పుడు ఆయన వచ్చిన ఉద్దేశమును నెరవేర్చకుండా మనం అనే మాటలకి ఆయన విలువిస్తాడా? మనం చదువుతాం, సిలువ వేసినటువంటి మార్గం గుండా వెళ్తున్నటువంటి వారు ఆయన్ను చూచి తలలు ఊచూచు, నువ్వు దేవుని కుమారుడు అయితే నిన్ను నీవు రక్షించుకొనుము. కాబట్టి ఇదంతా అర్ధరహితమైన మాట, అర్ధరహితమైనటువంటి సంగతి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వచ్చింది సిలువ మరణములను పొందుట కొరకే, సిలువ మీద మరణించుట కొరకే. ఎందుకొరకు అని అంటే ప్రతి మానవాళి కొరకు. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇది గనక నీకు అర్థమవకపోతే ప్రభువులో ఉన్న దైవత్వము, ప్రభు యొక్క శక్తి సామర్థ్యము మనం ఎరుగం. ఎందుకో తెలుసా? ఒకవేళ ప్రభుని గురించి తెలియకపోతే నాకు వచ్చే నష్టమేంటి? ప్రభుని గురించి నేను ఎరగకపోతే నాకు వచ్చే నష్టమేంటి అంటే బైబిల్లో వ్రాయబడిన మాట మార్కు సువార్త పదహారు పదహారులో ఏమని రాస్తుంది? నమ్మి బాప్తిసం పొందువాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. కారణం ఏంటి? శిక్ష కలుగుతుంది. రెండవది కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆఖరి అధ్యాయంలో మనం చూస్తాం, ప్రభుని ప్రేమించని వాడు శాపగ్రస్తుడవునుగాక. కాబట్టి ఈ భాగాన్ని బట్టి మనం చూసిన ప్రభుని గురించి తెలుసుకోకపోతే శాపగ్రస్తులమవుతాం. ఈ భాగం అర్థమైంది కదా. కాబట్టి ప్రభు యొక్క శిలువ మరణాలను గురించి మనము అర్థం చేసుకోవాలి, ప్రభుని గురించి తెలుసుకోవాలి.